హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు బ్లాగ్ వచ్చేసి దేవుని పటాలు క్లీన్ చేసుడండి. నేనైతే ఈరోజు దేవుని పటాలు క్లీన్ చేస్తున్నాను. గురువారం నేను ఎలా క్లీన్ చేస్తానో చూద్దాం రండి. ముందుగా అయితే దేవుడి పటాలన్నీ తీసి ఒక తాంబాలంలో పెట్టుకున్నానండి. ఇంక ఇవైతే దేవుడికి తీసిన పూలండి, ఇంకా ప్లేట్లో పెట్టుకున్నా. ఇవైతే దీప ప్రమిదలు, దీపాలు, ప్రసాదపు గిన్నెలు, ప్లేట్లు అన్నీ పక్కన పెట్టుకున్నానండి. టూ త్రీ డేస్ నుండి ఇంకా తోమలేదని అన్నీ అలానే పెట్టుకున్నాను, ఇంకా పనులుండి. ఇక్కడనైతే దేవుని సెల్ఫ్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంకా దేవుడి ఫోటోలు క్లీనింగ్ కోసం కూడా శుద్ధ వాటర్లో పసుపు, కుంకుమ, గంధం, ఇంకా జవ్వాది, కొంచెం పచ్చకర్పూరం వేసుకొని ఒక మంచి క్లాత్ తీసుకొని అందులో ఒక తడుపుకొని ఫోటోలు అయితే క్లీన్ చేయాలండి. తర్వాత ఇంకా పొ పొడి క్లాత్ తోటి కూడా తుడుచుకోవాలి. ఇంకా తర్వాత నేనైతే ఒక టిష్యూ పేపర్ తోటి కూడా తుడుస్తానండి. ఎందుకంటే ఏదైనా కుంకుమ మరకలు, గంధం ఏమన్నా ఉన్నా కూడా మొత్తం క్లీన్ అయిపోయి షైనింగ్ ఉంటుందండి ఫోటో కూడా. అందుకే ఇంకా నేనైతే అట్లనే తుడుస్తాను. తడి లేకుండా అన్నీ తుడిచి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఇంకా గంధం కలుపుకోవడానికి ఒక గిన్నె తీసుకొని ఒక గిన్నెలో ఇది చందనం గంధం అండి. ఈ గంధం అయితే కొంచెం కలర్ వేరేగా ఉంటుంది, ఫొటోస్ మంచి లుక్ కనిపిస్తాయండి. అందుకే నేనైతే ఈ గంధమే కలుపుకుంటాను. ఇందులో కొంచెం రోజ్ వాటర్ పోసుకొని కలుపుతానండి. కొంచెం జవాది కూడా వేసుకుంటాను. జవ్వాది కూడా వేసుకొని మొత్తం కొంచెం లిక్విడ్ లాగా కలుపుతానండి, మంచిగా అంటేటట్టు అంటేటట్టు ఇట్లా కలుపుకోవాలండి. కొంచెం వాటర్, రోజ్ వాటర్ తక్కువ అయితే మళ్ళీ పోసుకొని కలుపుకున్నాం. ఇక్కడైతే కొంచెం లిక్విడ్ అంటుకునేలాగా ఈ స్టిక్ తోటి పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే మనం ఎలా పెడితే అలా వస్తుందండి స్టిక్ స్టిక్ అయితే. ఇక్కడనైతే నేను వెంకటేశ్వర స్వామికి నామం పెట్టుకొని బొట్టు పెట్టుకున్నానండి. ఇంకా గంధం మాల లాగా వేసుకున్నానండి. గంధం నేనైతే ఇలానే పెట్టుకుంటాను వెంకటేశ్వర స్వామికి. ఇంకా అమ్మవార్లకు అటు ఇటు గంధం పెట్టుకొని కుంకుమతోటి అలంకరణ చేశానండి. ఇంకా అన్ని అమ్మవార్లను, స్వామివార్లను అందరినీ ఇట్లనే అలంకరణ చేసుకుంటానండి. ఒక వెంకటేశ్వర స్వామికి మాత్రమే గంధమాల వేసుకుంటానండి. ఇక్కడనైతే రాములవారి పరివారానికి ఇంకా అంత అలంకరణ చేశానండి. ఇక్కడ లలిత అమ్మవారిని కూడా అలంకరణ చేసుకున్నాం. ఇంకా అన్ని అందరి అమ్మవార్లను అలంకరణ చేసుకొని ఇంకా పక్కన పెట్టుకొని ఇంకా సెల్ఫ్లో ఒక పేపర్ పెట్టుకొని అన్ని ఫొటోస్ అయితే అరేంజ్ చేసుకున్నానండి. తర్వాత ఇంకా కామాక్షమ్మని పెట్టుకున్న తర్వాత కుబేర కొంచెంలో బియ్యం మార్చుకున్నానండి. ఇంకా ఫొటోస్ క్లీన్ చేసిన రోజు అయితే బియ్యం మార్చుకుంటానండి కుబేర కొంచెంలో. ఇక కామాక్షమ్మది అయితే ఇంకా అదే పెట్టుకుంటామండి. ఎందుకంటే ఫ్రైడే ఫ్రైడేనే మారుస్తాను నేను కామాక్షమ్మను. ఇంకా పూజ అయితే ఇలా అయిపోయిందండి. పువ్వులు ఇట్లా అలంకరణ చేసుకొని ఇక్కడనైతే ఇంకా ఆరతి ఇచ్చి ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి.
గురువారం పూజ. ఇంకా రేపు శుక్రవారం కాబట్టి ఈరోజే అన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటానండి రేపటి పూజ కోసం కూడా నేను. అందుకే ఈరోజు చాలా టైం పట్టిందండి ఫోటోలు అన్నీ కడిగి అంతా క్లీన్ చేసుకోవడానికి కూడా. నేనైతే ముందుగా తీసుకున్న వెండి, ఇత్తడి అన్నీ ప్రమిదలు అవన్నీ ఇంకా ఇప్పుడైతే అన్నీ క్లీన్ చేసుకున్నానండి. వెండి అయితే ఇంకా కాల్గేట్ పౌడర్ తోటి క్లీన్ చేసిన, అందుకే ఇట్లా షైనింగ్ ఉన్నాయండి వెండి. వెండి ఎక్కువ కాల్గేట్ తోటే నేను క్లీన్ చేస్తానండి. ఇంకా ఇత్తడి అయితే పీతాంబర్లో కొంచెం విమ్ లిక్విడ్ వేసుకొని క్లీన్ చేస్తానండి. అందుకే అవి కూడా మంచి షైనింగ్లో వస్తాయండి. ఇంకా రేపు ఫ్రైడే కాబట్టి ఇవన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. రేపైతే ఫ్రైడే రోజు వెండి వాటిలో ముట్టిస్తాను కాబట్టి అవైతే ఇంకా వెండి కామాక్షమ్మదును వెండి ప్రమిదలు అయితే ఇంకా నేను పక్కన పెట్టుకుంటానండి. అవన్నీ స్టోర్ చేసుకోవడానికి ఇవైతే పక్కన పెట్టుకున్నానండి రేపటి కోసం. ఇవన్నీ అయితే ఒక బాక్స్లో ఇట్లా స్టోర్ చేసుకొని పెట్టుకుంటానండి. ఇంకా వీక్లీ మొత్తం ఇవే వాడుకుంటా కాబట్టి ఇంకా కలర్ కూడా షేడ్ కాకుండా ఉంటాయండి ఇట్లా బాక్స్లో పెట్టుకుంటే. ఈరోజు అయితే పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నానండి నేను. అన్నీ అమ్మవార్లకి ఇట్లా గులాబీలు, చామంతిలు, అన్నీ మల్లెపూల మాలతోటి అమ్మవారిని పూజ అయితే ఇట్లా కంప్లీట్ చేసుకున్నాను. తర్వాత నేను ఇంకా మామిడి మామిడికాయ చట్నీ చాలా రోజులు అవుతుందని అమ్మ ఒకసారి కలుపుదాము అంటే సరే అన్నానండి. ఇక్కడనైతే మ్యాంగో పికిల్ మొత్తం కలపడానికి ఒక గిన్నెలో వేస్తుంది. నేనైతే ఎక్కువ చట్నీ పెట్టలేదండి, టూ కేజీసే పెట్టిన. ఎందుకంటే మేము ఎక్కువ చట్నీ ఏమి వాడమండి. మా పాప హాస్టల్లో ఉంటుంది కాబట్టి ఎప్పుడన్నా తీసుకెళ్తుందని కొంచెంగా పెట్టినా అండి టూ కేజీస్. మొన్న వెళ్ళేటప్పుడు ఒక బాక్స్లో కొంచెం పెట్టించిన, ఇంకా ఒకసారి కలుపుదామని మొత్తం కలుపుతున్నానండి. ఇక కలుపుతుంటే నాకైతే ఈ మ్యాంగో చట్నీతోటే ఈరోజు అన్నం తినాలనిపించింది. అందుకే ఇంకా ఇప్పుడు ఇక అన్నం అవుతుంది, వేడి వేడి అన్నంలో ఈ మ్యాంగో చట్నీ తినాలనుకున్నానండి. ఎందుకంటే అమ్మ ఆవకాయ ఎప్పుడైనా కొత్తగానే కదా అండి మనకు. అందుకే ఇక్కడ నేనైతే అన్నం వడ్డించుకుంటున్నానండి. వేడి వేడి అన్నంలో మ్యాంగో పికిల్ పెట్టుకొని తిందామని. ఇంకా ఇట్లనైతే ఆయిల్ ఆయిల్గా రెడ్గా మ్యాంగో పికిల్ ఆయిల్ ఆయిల్గా ఉంటే నాకైతే మస్తు ఇష్టం అండి. అందుకని నేనైతే ఇట్లా ఆయిల్ ఆయిల్గానే పెట్టుకొని తింటానండి మ్యాంగో పికిల్ అంటే. మామిడికాయ చట్నీ అంటే అందరు ఇష్టపడతారండి, చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు. కొందరైతే నెయ్యి వేసుకుంటారు, కొందరు ఆయిల్ వేసుకొని మ్యాంగో పికిల్లో తింటారు. ఇంకా అందరికి ఇష్టం అండి. ఈరోజు అయితే ఇంతే వ్లాగ్ అండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీరు ఏం కర్రీస్ చేసుకున్నారో నాకు కామెంట్లో తెలియజేయండి. Thank you.